నా పేరు కోనేటి సులోచన ఈ గత ఏడాదిలో మా పైన తప్పుడు సమాచారం ఇచ్చింది మార్పూరు వెంకటేశ్వర్లు కులివిందల పాకాల సబరిస్టర్ ఆఫీస్ లో నాకు కొంత భూమి రిజిస్టర్ చేయించాడు ఆ రిజిస్టర్ చేయించి మళ్ళీ నేను చేసి సబ్రిస్టర్ ఆఫీస్కి వచ్చి నేను చేసి లేదనేసి మా పైన తప్పుడు సమాచారం ఇచ్చి తప్పుడు కేసులు మా పైన నమోదు చేయించాడు దాన్ని పట్టించి డిస్టిక్ ఐజీ సార్ డిస్టిక్ రిజిస్టర్ పది అధికారులు లోతుగా దాన్ని పరిశీలించి అతని తప్పు అతను ఫోర్ ట్వంటీ అనేసి అతను ఫోర్ ట్వంటీ పైన కేసులు కట్టండి అనేసి గవర్నమెంటే జిస్పీకి ఐదు సారే అతని పైన కేసులు నమోదు చేసి కేసులు పులివిందల పాకాల రెండు చోట్ల ఎఫ్ఐఆర్లు బుక్ చేసి ఆయన అరెస్ట్ చేయమని లెటర్ ఇచ్చాడు మాకు అనేక మీడియాల్లోనా అనేక మహన్స్ లో మీడియాల్లో అనేక నన్ను తప్పుడు సమాచారంతో తప్పుడుగా బిహేవ్ చేసి తప్పుడుగా నన్ను పరువు నష్ట పరువు దెబ్బ తినేట్టుగా నన్ను ఇబ్బంది పెట్టినారు దానిపైన బాసాని గోపా రెడ్డి గోపాల్ నాయుడు బాసాని సునీత మా హోటల్ పార్వతమ్మ వెంకటరమ్ నారెడ్డి ఇంకా మరియు కొంతమంది ఉన్నారు వాళ్ళ పైన నేను పరువు నష్ట డాబా హైకోర్టులో లో రెట్టు పిటిషన్ మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి బీసీఎం న్యూస్ వాయిస్ ఆఫ్ కామన్ మ్యాన్